Hi friends, welcome to our channel. ఇది sorakaya perugu pachadi ఎలా చేశానో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ sorakaya perugu pachadi చాలా బాగుంటుంది. రైస్లోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి, గారెల్లోకి, వేటిలోకైనా బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసి వేయించుకోవాలి. ఈ సొరకాయని ఎలా కోసుకోవాలంటే, ఈ సొరకాయ కోసిన తర్వాత లోపల మెత్తగా ఉంటుంది, గింజలు ఉంటాయి కదా, అవి మొత్తం తీసేసుకోవాలి. కండలాగా ఉన్నదే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలా అయితేనే పచ్చడి చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు బాగా వేగాలి. వేగే వరకు అలా వేయించుకోవాలి. చూడండి, వేగిపోతుంది. అలా వేయించేసుకుని తీసేసుకోవాలి వేరే గిన్నెలోకి. తీసేసుకున్న తర్వాత అందులో కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్లో ఆ సొరకాయ ముక్కలను వేసుకోవాలి. అవి కూడా మెత్తగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. అలా చూడండి, వేగిపోయినాయి, తీసేస్తున్నాను. ఈ సొరకాయ పచ్చడి అసలు ఎలా ఉంటుందంటే చాలా బాగుంటుంది. పెరుగు తాలింపు వేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి తిన్నారంటే మళ్ళీ తినాలనిపిస్తుంది, అలా ఉంటుంది. పచ్చిమిర్చి తీసేసాను చూడండి. ఇంకా కొంచెం ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్లో ఈ సొరకాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆ ఆయిల్లో మగ్గించుకోవాలి. మెత్తగా మగ్గించేసుకోవాలి. మగ్గించేసుకుంటే బాగుంటుంది పచ్చడి చేసుకోవడానికి. అందులోనే కొంచెం ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఉప్పు కూడా వేసేసి మొత్తం అంతా కలిసేలా మళ్ళీ ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని సిమ్లో మగ్గించేసుకుంటే ఆ సొరకాయలో నీరు ఊరుతుంది కదా, ఆ నీరుతోనే మొత్తం మగ్గిపోతుంది. చూడండి, మగ్గిపోయినాయి. చూడండి, మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకుని అది కొంచెం గ్రైండ్ చేసుకునే వరకు కొంచెం చల్లారాలి. చూడండి, మగ్గిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఆఫ్ చేసేసిన తర్వాత మనం గ్రైండర్లో గ్రైండ్ చేసుకోవాలి. ఆ సొరకాయ ముక్కల్లోనే కొంచెం చింతపండు, ఒక వెల్లుల్లి రెబ్బ, కొంచెం జీలకర్ర, ఇందాక వేయించి ఉంచుకున్న పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర కూడా వేసేస్తున్నాను. వేసేసి ఇవన్నీ గ్రైండర్లో గ్రైండ్ చేసుకోవాలి. ఎలా గ్రైండ్ చేసుకోవాలంటే, ముందుగా పచ్చిమిర్చి ముక్కలు, చింతపండు, వెల్లుల్లి రెబ్బ వేసి ముందు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఆనపకాయ ముక్కలు, సొరకాయ ముక్కలు వేసుకోవాలి. సొరకాయ ముక్కలు వేసిన తర్వాత ఎక్కువసేపు గ్రైండ్ చేయక్కర్లేదు, కచ్చాపచ్చాగా ఉంటే సరిపోతుంది. అలా ఉంటేనే బాగుంటుంది ఈ పచ్చడి టేస్ట్.
మళ్ళీ తాలింపు వేయడానికి వేరే ప్యాన్ పెట్టాను. ఆ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం అంటే మరీ కొంచెం కాదు, కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు. ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఆయిల్ వేస్తాను. హీట్ అవుతుంది. హీట్ అయిన తర్వాత ముందుగా వెల్లుల్లి రబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రబ్బలు కొంచెం వేగాక తాలింపు గింజలు, ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు. చూడండి, తాలింపు గింజలు కూడా వేసేస్తున్నాను. ఈ తాలింపు గింజలు కూడా కొంచెం వేగాక ఎండుమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఎండుమిర్చి ముక్కలు కూడా కొంచెం వేగాక కరివేపాకు కూడా వేసేసుకుని కొంచెం సేపు వేయించేసుకోవాలి. అందులోనే కొంచెం పసుపు కూడా వేసేస్తాను. చూడండి, వేగిపోతుంది. కరివేపాకు వేసాను. ఈ కరివేపాకు కూడా కొంచెం వేగాక కొంచెం పసుపు వేస్తాను. ఈ పసుపు కూడా వేసేసి మొత్తం అంతా కలిసేలా మళ్ళీ ఒకసారి అలా కలిపేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇందాక మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న పచ్చడి ఉంది కదా, ఆ పచ్చడి మొత్తం ఈ తాలింపులో వేసేయాలి. వేసేసి మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. పెరుగు పచ్చడి కాబట్టి పెరుగు లాస్ట్లో వేసుకోవాలి, వేడిగా ఉన్నప్పుడు వేయక్కర్లేదు. చూడండి, గ్రైండ్ చేసిన పచ్చడి వేసేస్తున్నాను. స్టవ్ ఆపేసాను. తాలింపులో పచ్చడి వేసేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత పెరుగు కొంచెం వేసుకోవాలి, లాస్ట్లో వేసుకోవాలి పెరుగు. చూడండి, పెరుగు వేస్తాను. ఇప్పుడు కొంచెం పెరుగు వేస్తున్నాను. పెరుగు కూడా వేసేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవచ్చు. ఇప్పుడు సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు. మొత్తం అంతా అలా కలిపేసిన తర్వాత కొంచెం లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర కూడా వేసేసుకుని మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలిపేసుకుని ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుంటే ఇంకా sorakaya perugupachadi రెడీ అయిపోయినట్టే. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అలా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి, కొత్తిమీర కూడా వేసిన తర్వాత మొత్తం అంతా కలిపేస్తున్నాను. అస్సలు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ తినాలనిపిస్తుంది, అలా ఉంటుంది పచ్చడి అయితే, చాలా బాగుంటుంది. ఒకసారి అలా ట్రై చేయండి. Thanks for watching.